నమస్తే, వేగా నైన్ న్యూస్కి స్వాగతం. రైతు లాభమే లక్ష్యం, ధాన్యం కొనుగోలు కేంద్రాలను విస్తృతంగా వినియోగించుకోండి. శ్రీమతి లోకం నాగమాధవి. రైతుల ఆర్థిక స్థిరత్వం కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని నెల్లిమర్ల ఎమ్మెల్యే శ్రీమతి లోకం నాగమాధవి గారు అన్నారు. మండలంలోని సతివాడ పీఏసీఎస్లో ఏర్పాటు చేసిన కొత్త కొనుగోలు కేంద్రాలను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ధాన్యం దళారులకు విక్రయించకుండా నేరుగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలకు విక్రయించడం ద్వారా రైతులు గిట్టుబాటు ధరతో పాటు ప్రభుత్వ పథకాలు ప్రయోజనాలు పొందవచ్చని తెలిపారు. ప్రస్తుత వ్యవసాయ మార్కెట్ పరిస్థితులను పరిశీలించి ఆహార పంటల కంటే వాణిజ్య పంటలను పెంచడం రైతులకు అధిక లాభాలు అందిస్తుందని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం రైతు సంక్షేమం మరియు వ్యవసాయ అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలు అమలు చేస్తోందని, రైతులు ఈ అవకాశాలు పూర్తిగా ఉపయోగించుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఓ విరిగిపోయింది. పర్లేదా? కొబ్బరికాయ ఆగుతుందా? చాలా సంతోషం.
వేదిక మీద పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి వచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదే పెద్ద వాళ్ళకు ఆల్రెడీ కార్యక్రమంతో ఉద్దేశం మన భద్రత ఇవ్వాల ఉద్దేశంతో రైతు కళ్ళంలోనే ధాన్యం సేకరణ చేసి రైతులు.
కొంచెం దూరం పెట్టుకోండి. మీరు మాట్లాడుతారు. పైన సమస్థిత నమస్తస్య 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 నమో నమః. వెలిగించండి రమణ గారు, ఎంఆర్ఓ గారు.
టైం టైం డిలే అవుతూ ఉంటుంది, అది లేకుండా చూసుకోండి. మరైతే ఇది ప్రతిసారి జరుగుతున్నదే కాబట్టి మీరు ఆ టైంని తీసుకొచ్చి అదే రోజు మీకు వెంట వెంటనే మీ కళ్ళం దగ్గర ఎక్కడైతే మన పీపీసీ నుండి మిల్లుకి పంపించడం, మిల్లు దగ్గర వాళ్ళు చేసుకోవటం, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు పేమెంట్ జరగటం, ఇది ప్రాపర్గా జరుగుతుంది. ఎప్పుడంటే మనం కూడా అవన్నిటికీ సహకరించి మిగతా వాళ్ళతో ఇప్పుడు ఏదైతే పీపీసీలో స్టాఫ్ ఉన్నారు అంటే మన రెగ్యులర్ ఎంప్లాయీస్తో పాటు కొంతమంది టెంపరీగా కొంతమందిని అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ పీపీసీ స్టాఫ్తో పాటు మీరు సహకరిస్తే ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతుంది.